కొంతకాలంగా ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ రాజ్యాంగాన్ని చేతపట్టుకుని ఆ అంశాన్ని ఓ భారీ చర్చాంశంగా మార్చేశారు. గత ఎన్నికల సమయంలో రాజ్యాంగాన్నే తన అస్త్రంగా మలుచుకొని ఎన్డీఏ మీద ప్రచారం చేశారు. రాజ్యాంగం ప్రమాదంలో పడిందని, దాన్ని కాపాడుకోకపోతే దేశానికే ముప్పు తప్పదని ప్రజలందరినీ అప్రమత్తం చేశారు. ఇక ప్రమాణ స్వీకార సమయంలోనూ విపక్ష నేతలందరూ రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకుని ప్రమాణం చేశారు. ఇక అసదుద్దీన్ అయితే మరింత ఓవర్ యాక్షన్ చేసి జై సంవిధాన్, జై భారత్, జై సంవిధాన్ అంటూ బిల్డప్ ఇచ్చారు. అయితే ఇప్పుడు ఇదే అంశాన్ని ఎన్డీఏ సర్కార్ సీరియస్ గా తీసుకుంది. ఏ రాజ్యాంగాన్ని వారు అస్త్రంగా చేసుకున్నారో అదే రాజ్యాంగం ఆధారంగా యాక్షన్లోకి దిగాలనుకుంటుంది. ఇందులో భాగంగా ఇటీవల రాజ్యసభలో రాజ్యాంగం గురించి సుదీర్ఘమైన చర్చ జరిగింది. ఇందులో విశేషం ఏమిటంటే రాజ్యాంగం గురించి తెగ మాట్లాడిన రాహుల్ తీరా దాని మీద చర్చ జరిగినప్పుడు మాత్రం లేకపోవడం. ఇంతకీ రాజ్యాంగ మూల ప్రతిలో ఏముంది?
రాహుల్ రాజ్యాంగాస్త్రం తిరగబడిందా? ఉపరాష్ట్రపతి ఆగ్రహానికి అసలు కారణమేంటి? ఓల్డ్ వెర్షన్ రాజ్యాంగంలో ఏముంది? శత్రువు మీదికి విసిరిన అస్త్రం రివర్స్ అటాక్ చేయడం అరుదుగా తప్ప కనిపించదు. అయితే అలాంటి ఓ అరుదైన చారిత్రక సందర్భం మాత్రం ఇప్పుడు దేశ రాజకీయ చిత్రపటం ముందుకు వస్తోందంటున్నారు విశ్లేషకులు. రాజ్యాంగానికి అవమానం జరుగుతోందని, రాజ్యాంగ హక్కులు ఉల్లంఘనకు గురవుతున్నాయని, అసలు రాజ్యాంగ ఉనికికే ప్రమాదం వాటిల్లిందని రాహుల్ దగ్గర నుంచి మొదలుపెట్టి అందరూ విపక్ష నేతలు కూడా అదే పాట పాడారు. గత సార్వత్రిక ఎన్నికల్లో వారు మోడీ మీదికి ఉపయోగించిన బ్రహ్మాస్త్రాల్లో రాజ్యాంగం అత్యంత ప్రధానమైంది అంటే అతిశయోక్తి కాదు. అయితే ఎన్డీఏ పక్షం ఎంతో పకడ్బందీగా విపక్షం వాడిన అస్త్రాన్ని ఇప్పుడు ఉపయోగించుకోవాలని నిర్ణయించింది. అధికార పక్షం వేసిన ఉచ్చులో రాహుల్ అండ్ టీం గిలగిల కొట్టుకోక తప్పదన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఇంతకీ అసలు విషయం ఏంటంటే, భారత రాజ్యాంగానికి సంబంధించి ఇప్పటి వరకు అనేక రకాల వర్షన్లు మార్కెట్లో పుంఖాను పుంఖాలుగా పబ్లిష్ అయ్యాయి. లాయర్లు, మేధావులు, జర్నలిస్టులు, లా స్టూడెంట్స్ ఇలా అన్ని వర్గాల ప్రజలు తరచుగా రాజ్యాంగాన్ని సంప్రదిస్తూ ఉటంకిస్తూ ఉంటారు. అయితే ఎవరు ఏ ఎడిషన్ ఉపయోగించినా అందులో ఏ ఒక్కటి కూడా మూల ప్రతిలోని స్ఫూర్తిని ప్రతిబింబించడం లేదు. రామాయణాన్ని ఎవరు రాసినా అందరికీ ఆమోదయోగ్యంగా ఉండేది మాత్రం వాల్మీకి రామాయణమే. అలాగే రాజ్యాంగాన్ని ఎవరు ఎంతగా వినియోగించినా అందరికీ మూలాధారం మాత్రం రాజ్యాంగ మూలప్రతే. అయితే ఆ మూలప్రతి కాస్త ఇప్పుడు ఎవరికీ అందుబాటులో లేకుండా పోయింది. భారత ప్రభుత్వ ఆర్కైవ్స్లో తప్ప బహిరంగ మార్కెట్లో ఎక్కడా కనిపించదు. మన రాజ్యాంగాన్ని చేతులతో రాశారు, కుంచెలతో గీశారు. ఒక ఆర్టిస్టు తన అన్ని శక్తులు ధారపోసి రాజ్యాంగాన్ని చెక్కాడని చెప్పుకోవలసి ఉంటుంది. అంత శ్రమకూర్చి తీర్చిదిద్దిన రాజ్యాంగం మాత్రం బయట ఎక్కడా కనిపించదు. ఇదే ఇప్పుడు చర్చాంశంగా మారుతోంది.
మన రాజ్యాంగ పాత ప్రతిలో భారతదేశ సంస్కృతిని, ఘనమైన వారసత్వాన్ని ప్రతిబింబించే అనేక అంశాలను చిత్రాల రూపంలో పలు పేజీల్లో చిత్రీకరించారు. ఐదు వేల ఏళ్ల క్రితమే మహాభారత ఘట్టంలో శ్రీకృష్ణ భగవానుడు గీతను బోధించిన ఛాయాచిత్రాలతో పాటు త్రేతాయుగంలోని రామాయణ ఘట్టాలను కూడా రాజ్యాంగ పేజీల్లో చిత్రించారు. రాజ్యాంగంలో మొత్తం ఇరవై రెండు అమూల్యమైన చిత్రాల్ని భారతీయుల స్వాభిమానం రెట్టింపయ్యేలా అనేక చారిత్రక, సాంస్కృతిక చిత్రాలు పొందుపరిచారు. స్వాతంత్ర్య సమరంలో పాల్గొన్న వీరుల చిత్రాల నుంచి హరప్పా నాగరికత నుండి వచ్చిన ఎద్దు ముద్ర దాకా ప్రచురించారు. అయోధ్య రామయ్య కుటుంబ సమేతంగా ఉన్న చిత్రాన్ని ప్రచురించారు. ఆంజనేయుడు లంకాయాత్రకు బయలుదేరిన చిత్రాన్ని వేశారు. సత్యాన్వేషణలో సఫలీకృతుడైన గౌతమ బుద్ధుడి చిత్రాన్ని ప్రచురించారు. విక్రమశకానికి ఆద్యుడైన రాజా విక్రమాదిత్యుడి చిత్రాన్ని వేశారు. లయకారుడైన నటరాజస్వామి చిత్రానికి చోటు దక్కింది. ఝాన్సీ లక్ష్మీబాయితో పాటు మహాత్మాగాంధీ, నేతాజీ సుభాష్ చంద్రబోస్ వంటి మహనీయుల చిత్రాలకు సైతం చోటు కల్పించారు. అయితే మూల ప్రతిలో ఉన్న చిత్రాలేవి ఆ తర్వాత వచ్చిన ఎడిషన్స్లో లేకపోవడమే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. నిజానికి ఈ అంశం సంఘ పరివార చర్చల్లో అడపాదడపా చోటు చేసుకునేది. కానీ బీజేపీ నాయకులు కూడా ఏనాడు దాన్ని పార్లమెంటులో ఒక అంశంగా ఎంచుకున్నట్టు కనిపించలేదు. ఈసారి మాత్రం రాజ్యాంగంలోని మూల ప్రతిని విస్మరించి తదుపరి ఎడిషన్లకు ఎవరు అనుమతులిచ్చారు? ఆ ఎడిషన్లలో ఈ చిత్రాలు ఎందుకు అదృశ్యమయ్యాయి? రాజ్యాంగానికి ఉండే పవిత్రత, ప్రాధాన్యతల విషయంలో ఎందుకు రాజీ పడ్డారు అనే అంశంపై దాదాపు అరగంటకు పైగా సుదీర్ఘమైన చర్చ జరిగింది. జీరో అవర్లో రాధా మనోహర్ దాస్ అగర్వాల్ లేవనెత్తిన ప్రశ్నలపై రాజ్యసభలో దుమారమే రేగింది.
भगवान श्री राम जब लौट करके आ रहे थे, भारत भारत का भगवान श्री राम जब लौट करके अयोध्या आ रहे थे, उनके इस वापस लौटने की फोटो बनाई गई थी जो हटा दी गई। भगवान कृष्ण युद्ध के मैदान में जब सरमन दे रहे थे, उस पूरे दृश्य को हटा दिया गया। भगवान बुद्ध की फोटो को, उनके आदेश को हटाया गया। भगवान महावीर के उपदेश देते हुए हिस्से को हटाया गया। सम्राट विक्रमादित्य की फोटो को हटाया गया। यहां तक कि महात्मा गांधी की दो फोटोज थी, उन दोनों फोटोज को इन लोगों ने हटा दिया। लक्ष्मी बाई की फोटो इन लोगों ने हटाने का काम किया। शिवाजी की फोटो इन लोगों ने हटाने का काम किया। हिमालय, समुद्र जो भारत की सीमाएं बनाती थी, उनके फोटो इन्होंने हटाने का काम किया। नेताजी सुभाष चंद्र बोस की फोटो ये स्वीकार नहीं कर पा रहे थे।
రాజ్యాంగం తొలి ప్రతిలో ఉన్న మన జాతి వారసత్వంగా భావించే అనేక చిత్రాలను తొలగించారని, తొలగించిన విషయం కూడా పార్లమెంటుకు తెలియచేయలేదని, ఈ విషయం ఎక్కడా రికార్డు కాలేదని రాధా మనోహర్ దాస్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. మన రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి అమల్లోకి వచ్చింది. రాజ్యాంగ రచనకు దాదాపు మూడేళ్లు పట్టింది. నిజానికి ఇప్పటి మాదిరిగా టైప్ చేసి డిజైన్ చేయాలంటే రెండు మూడు నెలల్లో అయిపోయేది. దాన్ని చిత్రలిపి ద్వారా ఆవిష్కరించారు కాబట్టే అంత సమయం తీసుకుంది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జనవరి ఇరవై ఆరు నాడే అప్పటి రాజ్యాంగ రచన కమిటీ సంతకాలు చేయడం, పార్లమెంటు ఆమోదం పొందడం జరిగిపోయాయి. కానీ దాన్ని అమలు చేయడానికి మరో సంవత్సరం దాకా ఎందుకు ఆగారన్న దానికి ఇప్పటి వరకు జవాబు లేదంటారు రాజ్యాంగ నిపుణులు. మూల ప్రతి మీద సంతకాలు చేసింది ఆమోదం పొందాక ఆ ప్రతిలోని అంశాలు లేకుండా ఎలా పబ్లిష్ అవుతున్నాయని, దాన్ని మార్చడానికి న్యాయ వ్యవస్థ సహా ఏ శక్తికి అధికారం లేదని రాజ్యసభ చైర్మన్, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. అంతేకాదు, ఆ ఘటన మీద నేటి ప్రభుత్వం విచారణ జరిపించాలని కూడా సిఫారసు చేశారు.
I have no doubt and I am categorical. The Constitution signed by the founding fathers of the Constitution, carrying twenty-two miniatures, is the only authentic one, and it can include amendments by the Parliament. If there is any change effected by judiciary or any institution is not acceptable to this House. I will appeal to the leader of the House to ensure that in the country only the authentic version of the Indian Constitution be promulgated. Any violation of this should be taken quite seriously by the government and severe action taken.
మొత్తానికి రాజ్యాంగంలో ఉన్న విలువైన అంశాలను ఇప్పటికైనా వెలికితీసే ప్రయత్నం జరుగుతోందన్న అభిప్రాయం ఒకవైపు వ్యక్తమవుతోండగా, ఇది కాంగ్రెస్ మెడకు ఎలా చుట్టుకుంటుందో అనే వ్యాఖ్యలు కూడా వినిపిస్తున్నాయి.